హాయ్ అండి, మీరు పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో ముచ్చట్లు పెట్టి సమయాన్ని వృధా చేస్తున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమేనండి. మనం డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఈ స్టోరీ చెప్పుకుందాం. శృతి, లయ ఇద్దరు పక్కపక్క ఇళ్ళ వాళ్ళు. ఇద్దరికీ ఒకేసారి పెళ్ళైంది. లయ వాళ్ళకన్నా శృతి వాళ్ళకి ఆస్తులు ఎక్కువగా ఉన్నాయి. లయ, లయ భర్త శివ ఇద్దరికీ కష్టపడి పనిచేసే మనస్తత్వం. ఇద్దరూ సమయాన్ని ఒక్క క్షణం కూడా వృధా చేసేవారు కాదు. కానీ శృతికి బద్ధకం చాలా ఎక్కువ. ఇరుగు పొరుగు వాళ్ళ వద్ద ముచ్చట్లతో కాలం గడిపేది. పెళ్ళైన కొద్ది రోజులకే శృతి భర్త వీర్ని కూడా బద్ధకంగా మార్చేసింది. లయ, శివ ఇద్దరూ ప్రతిరోజు పొలానికెళ్ళి సరైన టైంలో పంటకు తగిన మందులు, ఎరువులు వేయడం వల్ల, ప్రతిరోజు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం వల్ల పెట్టుబడి తగ్గి ఆదాయం పెరిగింది. శృతి మాత్రం ఇరుగు పొరుగు వారితో మాకు అంత ఆస్తి ఉంది, ఇంత డబ్బుంది, ఆ లయ వాళ్ళలాగా మాకు పనిచేయవలసిన అవసరం ఏముంది చెప్పండి అంటూ చెప్తూ ఉండేది. వీర్ కూడా పొలానికి రేపు వెళ్తాను, ఎల్లుండి వెళ్తానులే అని నిర్లక్ష్యంగా ఉండేవాడు. ప్రతి పనికి కూలీలను పెట్టడం వల్ల పెట్టుబడి కూడా అధికమైపోయింది. పంటకు సరైన సమయంలో ఆహారం అందక చీడపీడలొచ్చి పంట దిగుబడి తగ్గిపోయింది. ఆ సంవత్సరం శృతి వాళ్ళకి చాలా నష్టం వచ్చింది. ఇలా ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. శృతి వాళ్ళు ఉన్న భూమి సగం పైనే అమ్మేశారు. అప్పులు కూడా ఎక్కువైపోయాయి. కానీ లయ వాళ్ళు మాత్రం మంచి ఇల్లు, కారు, ఇంకా శృతి వాళ్ళ భూమిని కూడా కొంత కొన్నారు. ఒకసారి లయ శృతితో చెప్పింది. సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి పనిచేయడం వలన శారీరక ఆరోగ్యం, మానసిక ఆనందంతో పాటు ఆదాయం కూడా వస్తుంది అని. శృతి కూడా అప్పటి నుంచి టైం వేస్ట్ చేయకుండా పనిచేసేది. తన భర్త కూడా శృతిని చూసి సరైన టైంలో పంటకు కావాల్సినవన్నీ చూసుకునేవాడు. రెండు సంవత్సరాలకే శృతి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకొని ఇంకా కొంత డబ్బు కూడా సంపాదించారు. కష్టే ఫలి, కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. విన్నారు కదండి శృతి లయాల కథ. శృతిలాగా మీరు బద్ధకంగా ఉండకండి, లయలాగా పనిచేస్తూ ఉండండి. ఎప్పుడు మనం ఏదో ఒకటి పని చేస్తూనే ఉండాలండి. అస్సలు ఖాళీగా ఉండకూడదు. సమయాన్ని ఒక్క నిమిషం కూడా వృధా చేయకూడదు. ఎందుకంటే సమయం చాలా విలువైందండి. ఒక్కసారి సమయం చేజారిపోతే అది జీవితంలో మళ్ళీ మనకు దొరకదు. అర్జెంట్ మీటింగ్ ఉండి ఒక్క నిమిషంలో బస్సు మిస్ అయిన వాళ్ళని అడగండి, ఆ ఒక్క నిమిషం విలువేంటో. నేను కూడా నా జీవితంలో చాలా టైంని వృధా చేశానండి. కానీ ఆ టైం విలువ ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. అందుకే నాలాగా ఎవ్వరూ కాకూడదని మీరు కూడా సమయాన్ని వృధా చేయకుండా మీ జీవితంలో మంచి ఫలితాలను సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపల పులుసు అండి. చేపల పులుసు టేస్టీగా రావడానికి మీకు టిప్ చెప్పనా? ఇందులో మెంతులు, కాసింత జీలకర్ర వేయించి పొడి కొట్టి కలిపితే చాలా టేస్ట్గా వస్తాయండి చేపల పులుసు. ఈరోజు సాయంత్రం చీనీ చెట్లకు ఎరువులు జల్లుదామని గుంతలు తీయడానికి వెళ్ళామండి. చాలా అలసిపోయాను. కానీ మన ఆడవాళ్ళకి ఇలాంటివన్నీ తప్పదు కదండి. ఎంత పని చేసినా ఇంటికి వచ్చి వంట మాత్రం మనమే చేసుకోవాలి. చిన్నప్పుడు అమ్మ వండి పెడితే బాగా తినేసి అమ్మ బోర్ కొడుతుంది బోర్ కొడుతుందని అమ్మ తల తినేసేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమవుతుంది అమ్మకి ఎంత పని ఉంటుందో, ఆ పనిలో నేను హెల్ప్ చేయకోకుండా ఎంత పెద్ద పొరపాటు చేశానో అని. కానీ ఇప్పుడు మాత్రం నాకు ఒక్క నిమిషం కూడా టైం దొరకడం లేదు. ఇల్లు, తోట, వంట, పని, ఇదే పనే సరిపోతుంది రోజు. ఒక్క సెకండ్ నా కోసం కూడా నాకు టైం లేదు. చపాతీలు చేసుకోవడానికి ఇలా కట్ చేసుకుంటే తొందరగా పని అవుతుందండి. ఎందుకంటే మనం చపాతీలు పొంగాలంటే మడతేసుకుంటాం కదా, అలా మడతేసుకోకుండా ఒక తొందరగా అయిపోవాలంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. అంటే అప్పుడప్పుడు వాడుకోవచ్చు ఇలా. ఇదిగోండి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పొడుగ్గా ఒత్తేసుకొని మడతేసి దాన్ని దానిపైన నూనె చల్లేసి దాన్ని మడత పెట్టుకోవాలి. దాన్ని తిక్కేస్తే ఇంకా కొంచెం మందంగా పట్టేసుకుంటే కనుక పొంగుతుంది చపాతీ. ఎలా పొంగిందో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా బాగా వస్తాయి, ఇలా మెత్తగా కూడా ఉంటాయి చపాతీలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి చపాతీ అంటే ఇష్టం అండి, ఒక్క నాకు తప్ప. ఏ కర్రీ చేసినా చపాతీ అంటారు. ఈరోజు వంట ఏం చేయాలి అంటే చపాతీ అంటారు. అంత ఇష్టం మా ఇంట్లో చపాతీ అంటే. పెనం హీట్ అయిన తర్వాత దాని మీద నూనె వేసి చపాతీ వేసుకుంటే బాగా పొంగుతాయి, లేదంటే పొంగవు ఇవి. దానిపైన కొంచెం నూనె వేస్తే చూడండి ఎలా పొంగాయో. మళ్ళీ రిటర్న్ తిప్పిన తర్వాత కూడా చూడండి ఎలా పొంగాయో. చాలా బాగా పొంగుతాయండి ఇలా చేస్తే. లేట్ అవుతుంది, తొందర తొందరగా చేయాలి అనుకున్నప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది కదా, అంటే మనకు పని తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇలా చేస్తానన్నమాట నేను. తర్వాత అన్నం కూడా పెట్టేశాను నేను, అన్నం తింటారేమో అని చెప్పేసి. కానీ ఒక్కరు కూడా తినలేదండి. వండిన అన్నం మొత్తం అలాగే ఉండిపోయింది. చెప్పాను కదా మా ఇంట్లో చపాతీ ఉంటే అసలు ఏమీ అవసరం లేదు. కానీ ఏమో ఎందుకో తింటారేమో అని చెప్పేసి వండేశాను, ఎవరు తినలేదు. పిల్లల కోసం మళ్ళీ సపరేట్గా బీరకాయ కర్రీ వండానండి. మా పిల్లలు చేపలు అస్సలు తినరు ఎవ్వరు, నేను ఆయన మాత్రం తింటాము. అదిగోండి బీరకాయ కూర, చపాతీ.
తర్వాత చేపల పులుసు, ఇంకా అన్నం అన్నమాట. మేము అన్నం తినేసి కంచాలన్నీ తోమేసి బట్టలన్నీ మడతపెట్టి పడుకునేసరికి రాత్రి పదయింది. మళ్ళా ఉదయమే లేవాలి, మళ్ళీ పొలానికి వెళ్ళాలి, పని చేయాలి. తిన్న కంచాలు కడిగేసిన తర్వాత నేను ఇలా రోజు క్లీన్ చేసుకుంటానండి. గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేస్తాను, ఎందుకంటే నాకు పొద్దున్నే ప్రశాంతంగా అనిపించదు క్లీన్ చేయకపోతే. అందుకే క్లీన్ చేసేసి నీట్గా తుడిచేసి పడుకుంటాను. తర్వాత పొద్దున్నే హాయిగా ఫ్రెష్గా ఆ రోజంతా స్టార్ట్ చేయొచ్చు. లేదంటే అబ్బో కష్టమే చేయడం, పని చేయడం. ఇప్పుడు చూడండి మా కిచెన్ ఎలా ఉందో. ఇలా ఉంటే ప్రశాంతంగా పని చేసుకోవచ్చు, లేదంటే వామ్మో నా వల్ల కాదు. సరే అండి, బాయ్.